ఎవరు చేస్తున్నారు? నా యందు శుద్ధ హృదయం కలుగు చేయము, నా అంతరంగంలో స్థిరమైన, నా అంతరంగంలో, నా హృదయంలో, నా మనసులో స్థిరమైన మనసు నూతనంగా పుట్టించుము.
నీ సన్నిధి
నీ సన్నిధి నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి తీసివేయకు.
నీ పరిశుద్ధాత్మను తీసివేయుము.
దేవునికి మహిమ కలుగును. ఎంత చక్కటి ప్రార్థన చేస్తున్నాడు, పశ్చాత్తాపడుతున్నాడు. మొదటి 2-3 వచనాలు కూడా చదవండి.
దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, కరుణింపుము.
నీ కృప చొప్పున నన్ను ఏం చేస్తున్నాడు దావీదు గారు? కేకలేస్తుంది, అయ్యా కేవలం నా మంచితనాన్ని బట్టి కాదు, కేవలం నీ కృప చొప్పున నన్ను కరుణించుము.
నీ కృప చొప్పున కరుణింపుము. నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమమును తుడిచివేయుము, తుడిచివేయుము.
నీ వాత్సల్య బాహుళ్యం చొప్పున నా అతిక్రమములను తుడిచి, నా అతిక్రమములను తుడిచివేయి, నా దోషం పోనట్లు నన్ను బాగుగా కడుగుము, కడుగుము, కడుగుము.
నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము. నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము.
నన్ను పవిత్రపరచు.
నా అతిక్రమములు నాకు తెలిసి ఉన్నవి.
నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి, ఎల్లప్పుడూ నా ఎదుటే ఉన్నది.
నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది. నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపం చేసి ఉన్నాను.
నీకే విరోధముగా నేను పాపము ఒప్పుకుంటున్నాడు, పశ్చాత్తాపడుతున్నాడు దావీదు. దావీదు పొరపాటున దేవునికి విరోధమైన పని చేసిన తెలుసుకున్న తర్వాత, దేవుడు గద్దించిన తర్వాత ఎంత పశ్చాత్తాపడ్డంటే పరుపు తేలిపోయేంతగా ఏడ్చాడంట. అన్ని కన్నీళ్లు కార్చాడు, అన్ని రోజులు ఏడ్చాడు, ఆయన క్షమాపణ దొరికిందాకా ఏడ్చాడు. ఆ తర్వాత దేవుడు అంటాడు, బత్షెబా విషయంలో తప్ప మరి ఎన్నడూ పాపం చేసినవాడు. స్టేట్మెంట్ ఇస్తున్నాడు దేవుడే. ఎంత వండరండి దేవుని స్తోత్రం. దేవుని స్టేట్మెంట్, బత్షెబా విషయంలో తప్ప శిక్ష వేసాడు, వేసాడు కదా, వదిలిపెట్టే పనే
లేదు.
వాత పడాల్సిందే, కొరడా దెబ్బ పడాల్సిందే, తర్వాత మళ్ళీ కరుణిస్తాడు. పర్లేదమ్మా, మన పిల్లలు మనం కొట్టి తర్వాత ఏడుస్తున్న తర్వాత ఏం చేస్తారు?
ఓదార్చు.
వేయాల్సిందే ఖచ్చితంగా. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, పశ్చాత్తాప ఎంత ఏడుస్తున్నాడు, దేవా నీ పరిశుద్ధాత్మను తీసేయద్దయ్యా, పరిశుద్ధాత్మను తీసి నన్ను కడుగయ్యా, నా పాపముడు కడుగ, ఏడుస్తున్నాడు దావీదు. అలా మనం కూడా పశ్చాత్తాపడాలని దేవుని వాక్య భాగంలో చూస్తాం. 36వ అధ్యాయం, యిర్మీయా గ్రంథం 36 ఒకసారి చూద్దాం. ఈ ఒక్క వచనం చూపించి నేను ముగిస్తాను. 36వ అధ్యాయం 3-4 వచనాలు.
యూదా రాజైన యోషీయా కుమారుడగు యెహోయాకీము ఈ 4వ సంవత్సరమున
36వ అధ్యాయం 3-4 వచనాలు.
యిర్మీయా
నేను వారికి చేయనుద్దేశించిన కీడంతటిని
యూదా వారికి చేయనుద్దేశించిన కీడంతటిని గూర్చి వారు విని నేను వారి దోషమును వారి పాపమును క్షమించున్నట్లు తమ దుర్మార్గతను విడిచి పశ్చాత్తాపడుదురేమో.
గూర్చి వారు విని నేను వారి దోషమును వారి పాపమును క్షమించినట్లు తమ దుర్మార్గతను విడిచి పశ్చాత్తాపడుదురేమో. యిర్మీయా నేరియా కుమారుడైన బారూకును పిలువనంపగా అతడు యెహోవా యిర్మీయాతో చెప్పిన మాటలన్నిటిని యిర్మీయా నోటి మాటలను బట్టి ఆ పుస్తకంలో వ్రాసెను.
యిర్మీయా నేరియా కుమారుడైన బారూకును పిలువనంపగా అతడు యెహోవా యిర్మీయాతో చెప్పిన మాటలన్నిటినీ, యిర్మీయా నోటి మాటలన్నిటినీ ఆ పుస్తకంలో రాసెను.
యిర్మీయా బారూకునకు ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను, నేను యెహోవా మందిరంలోనికి రాకుండా
ఆజ్ఞ ఇచ్చెను. యెహోవా మందిరంలోనికి రాకుండా నిర్బంధింపబడితిని కాబట్టి నీవు వెళ్ళి ఉపవాస దినమున మందిరములో ప్రజలు వినబడినట్లుగా నేను చెప్పగా నీవు పుస్తకములో రాసిన యెహోవా మాటలను చదివి వినిపించుము.
నిర్బంధింపబడితిని. కాబట్టి నీవు వెళ్ళి ఉపవాస దినమున యెహోవా మందిరములో ప్రజలకు వినబడినట్లు నేను చెప్పగా నీవు ఆ పుస్తకంలో యెహోవా మాటలను చదివి వినిపించుము. తమ పట్టణముల నుండి వచ్చి యూదా జనులందరికీ
ఒక్క నిమిషం చాలు.
ఆగం ఆగం.
7వ వచనంలో చివరి భాగం, ఒకవేళ వారు తమ చెడు మార్గమును విడుతురేమో,
చెడు మార్గములను విడుతురేమో,
యెహోవా దృష్టికి అనుకూలము.
నిజముగా ఈ ప్రజల మీదికి ఉగ్రతయు మహాకోపము వచ్చునని యెహోవా ప్రకటించి ఉన్నాడు.
ఉగ్రతను మహాకోపము
దేవునికి మహిమ కలుగుగాక.
ఆమేన్.
కాబట్టి ఉపవాస దినమును చాటించారంట. 9వ వచనంలో ఉపవాస చివరి భాగంలో యెహోవా పేరిట ఉపవాస దినము చాటింపగా
వారు యెహోవా మందిరములో
ఉపవాసం ఉన్నారు ప్రజలు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
కాబట్టి ప్రభునందు ప్రియులారా, అదేం చేయాలంట? ఉపవాస ప్రార్థన అంటే ఏడ్చే ప్రార్థన. ఏం ప్రార్థన దేవరమ్మ? ఏం ప్రార్థన? దేవుని దగ్గర మోకరించగానే ఏడుపు రావాలి, నిద్ర కాదు, దర్శనం కాదు. దర్శనం తర్వాత కళ్ళమ్మ నీళ్ళు రావాలి. దేవుని ఆత్మ తాకినప్పుడు గుండెల నిండా పశ్చాత్తాపం. మేము లేటుకు వచ్చినందుకు గుండెలు నా బండి మీద ఒకటే తిట్టుకుంటూ వచ్చా. స్తోత్రం చెప్పు.
హల్లెలూయా.
బండి మీద అయ్యా అయ్యా పట్టే మళ్ళీ కట్ చేయాలి. దాన్ని. కోపం వచ్చింది. పాస్టర్ గారు ఎన్ని రావాలా? మీరు ఎన్నింటికి వచ్చారు? మీరు ఎన్నింటికి వచ్చారమ్మా? గా ఉండాలని దేవుడు కోరు. ఉపవాసం ప్రార్థన కాదు, వస్త్రాలు కాదు, పైకి నటించిన హృదయాన్ని చెప్పుకోవాలి.
హల్లెలూయా.
ఎవరు చెప్పుకోవటం అంటే వాటిని కడిగేసుకోవాలి. తీసే ప్రభు, తీసే ప్రభు, ఈ సమయాన్ని రావడానికి నాకు సమయం ప్రభు, జ్ఞానం తరుణమే ప్రభు అని మనం దేవుని దగ్గర ఏడవాలి. తప్పకుండా ప్రతిదీ ఒప్పుకోవాలి. నా మాటలు బాగలేవే, నా చూపులు బాగలేవు, నా తలంపులు బాగలేవు, నా పిల్లలకు రక్షణ లేదే, నా భర్తకు రక్షణ లేదే, దేవుని మాట వింటలేదే, అసలు దేశం నీ మాట వింటలేదే అని ప్రభు దగ్గర మనం పశ్చాత్తాపడి ఏడ్చాం, ఏడవాలి, ఏడవాలి. ఇలా మహా ఉగ్రత అంట. ఏంటంట? దేవుని ఉగ్రత రాబోతుందంట ప్రజలకి.
దేవుని మహా ఉగ్రత ఏంటంటే చదవండి ఆ మాట 36వ అధ్యాయంలోనే. ఉగ్రతయు మహాకోపములు వచ్చునని యెహోవా ప్రకటించుచున్నాడు. అదే ఉగ్రత అంటే నెబుకద్నెజరు రాజు వచ్చి దేశం మీదకి కదా
ఒకవేళ వారి విన్నపములు యెహోవా దృష్టికి అనుకూల మగునేమో, ఒకవేళ వారు తమ చెడు మార్గము విడుతురేమో.
విడిచిపెడతారేమో, తెలుసుకుంటారేమో, సరి చేసుకుంటారేమో, కరెక్ట్గా నడుచుకుంటారేమో లే అని ఆయన
నిజముగా ఈ ప్రజల మీద
ఈ ప్రజల మీదకి ఉగ్రతయు మహాకోపమును వచ్చునని
చూస్తూ ఉన్నాడు. నిజముగా ఎక్కడ నిజముగా ఈ ప్రజల మీదకి ఉగ్రతయు మహాకోపం వచ్చునని యెహోవా,
ఉగ్రతయు మహాకోపము యెహోవా ప్రకటించుచున్నాడు.
ప్రకటించి ఉన్నారు.
అబద్ధం కాదు, నిజముగా ఉగ్రత, మహాదేవుని కోపం వస్తుంది. మనం జాగ్రత్తగా లేకపోతే ఉపవాస దినాన సరిగా మనం రాకపోయినా, ఒప్పుకోకపోయినా, విడిచిపెట్టకపోయినా, పశ్చాత్తాపడినా, అడగపోయినా మన మీదకి ఆయన కోపం వస్తుంది. జాగ్రత్తగా ఉందాం. క్రీస్తు కృపను బట్టి భూలోకం కాపాడబడుతుంది, కానీ లేకపోతే ఇప్పుడు ఎన్నిసార్లు పతనమై ఉండదు. క్రీస్తు శిలువ బలియాగము ద్వారా ప్రియులరా మన కోసం ఆయన నలుగొట్టి మన శిక్షణ అంతా కొట్టివేసి మనల్ని ప్రభు తండ్రి అయిన దేవుడు క్షమించాడు. లేకపోతే అనేక సార్లు మన పతనమై ఉండేవాడు, నాశనమై ఉండేవాడు. అలా నాశనం కాకుండా నరకానికి వెళ్ళకుండానే ఏం చేశాడంట? తన ప్రియకుమారుడు మన కోసం బలిగా అర్పించాడు, మనల్ని క్షమించాడు. ఇంకా క్షమిస్తున్నాడు, ఇంకా క్షమిస్తున్నాడు, క్షమిస్తూనే ఉన్నాడు. కానీ నన్ను ఇక క్షమిస్తున్నాడు కదా అని నీవు అలానే అడుగుతున్నావు. ఒక దినాన్ని శిక్షకి చూసి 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 మనం ఎలాగా మనం మీద కోపడతామో, పిల్లలను కొడతామో, అలాగనే దేవుడు కూడా నీ మీదకి చేయి చేసుకుంటాడు. అయితే ఇప్పుడు చేయడులే, ఖచ్చితంగా చూస్తాడు చూస్తాడు. నీ యాత్ర ముగిసిన తర్వాత అక్కడ చూపెడతాడు తన ప్రభావాన్ని ఎక్కువగా. పిల్లలైతే మళ్ళా గద్దిస్తాడు, అర్థమైందా? కుమారులైతేనేమో శిక్షేస్తాడు. అంటే నీవు కుమారుడుగా కుమార్తెగా మార్చబడితే, రక్షణ పొంది భయభక్తులు కలిగి ఆత్మతో నింపబడి ఆత్మను సంపాదించుకొని భయభక్తులు కలిగి క్రమంగా నడుచుకుంటూ ఉంటే నువ్వు కుమారుడు అంటాడు. బైబిల్ గ్రంథంలో డెఫినేషన్ ఉంది, కుమారులు అంటే ఎవరు? ధ్యానించినప్పుడు నేను రాశాను, కుమారులు, దేవుడు తన కుమారులను ఎవరిని అంటాడు అనేది రాశాను. నేను చాలా రాశాను కానీ చెప్పడానికి నాకు సమయం కుదరట్లేదు. కాబట్టి నువ్వు అలా మార్పు చెందితే నీ కుమారుడు అవుతావు. కుమారుడు తప్పుదారి వెళితే, తప్పు మార్గానికి వెళుతుంటే దెబ్బ కొట్టి దండించి మళ్ళా మార్గానికి తిప్పుకుంటాడు. కుమారుడు కాదనుకో, కుమార్తె కాదనుకోండి, వదిలేస్తాడు. నీ ఇష్టం అమ్మా అంటాడు. ఏమంటాడు?
నీ ఇష్టం
నీ ఇష్టం, ఇక నిన్నేమి ఇప్పుడు నేనేమన్నా ఇష్టం.
అనను.
అలా చనిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ తీర్పు తీరుస్తాడు, నరకానికి త్రోసేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
కాబట్టి ఇప్పుడు నేను ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ ఉపవాస దినాన్ని దేశం మీదకి భయంకరమైన విపత్తు రాబోతుంది.
క్రైస్తవుల మీదకి ఉపద్రవాలు రాబోయే పరిస్థితులు ఈ ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. చిన్న ప్రార్థన చేస్తాను పిల్లల నుంచి. వద్దన్నా కానీ వచ్చింది వానికి. యేసు.